ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని రాజుపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుడు SHAIK SALEEM BASHA మరణించిన తన తండ్రి జ్ఞాపకార్థం విశ్రాంత బల్లలు గ్రామంలో ఏర్పాటు చేసి తండ్రి రుణం తీర్చుకుంటున్నాడు.
రాజుపాలెంలోని ప్రజల సౌకర్యార్థం వివిధ ప్రాంతాలలో 30,000 రూపాయలు ఖర్చు చేసి తన తండ్రి స్వర్గీయ షేక్ మహబూబ్ సాహిబ్ జ్ఞాపకార్థం ఈ బల్లలు ఏర్పాటు చేసినట్టు ఉపాధ్యాయుడు SHAIK SALEEM BASHA తెలిపారు. రాజుపాలెం ప్రధాన కూడళ్లలో విశ్రాంత బల్లలు ఏర్పాటు చేసి ప్రజలకు, ప్రయాణదారులకు, పాదచారులకు విశ్రాంతి అందజేసిన ఉపాధ్యాయుడు SHAIK SALEEM BASHAను గ్రామ సర్పంచ్ హాటల్ పీరా అభినందించారు. ఈ సందర్భంగా సలీం బాషా మాట్లాడుతూ తన తండ్రి దివంగత షేక్ మెహబూబ్ సాహెబ్ ఎంతో కష్టపడి కొడుకులను ప్రయోజకులను చేశారని, ప్రతి ఒక్కరి తల్లిదండ్రులు కూడా పిల్లల అభివృద్ధిని కోరుకుంటారని, అలాంటి తల్లిదండ్రులు మరణించిన వారి జ్ఞాపకార్థం ఇలాంటి సేవా కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా చేయాలని కోరారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.